హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి అని చెప్పుకోవాలి. ప్రస్తుతానికైతే ఇగోండి హాస్పిటల్లో ఉన్నాను. చెప్పాను కదా మీకు కిమ్స్ హాస్పిటల్ అనేసి. ఇక్కడ నెట్ సరిగ్గా అందట్లేదండి, అందుకనేసి వీడియో కొంచెం ఇదవుతుంది, అంటే కొంచెం డిలే అవుతుంది. నా వాయిస్ మీకు వస్తుందో లేదో తెలీదు. అక్కడ కూలర్ ఉంది, అగోండి కూలర్కి పర్మిషన్ ఇచ్చారనమాట. అది కూడా మేము పర్మిషన్ కొంచెం గట్టిగా తీసుకుంటే అప్పుడు ఇచ్చారు. ఈ చిన్న రూమ్కి ఏమో 3000 పే చేస్తున్నారండి, దానికి మళ్ళీ బిల్లు కూడా ఉండదంట. సరే మన అవసరం కదా, ఇంకా తప్పదు కదా అని తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఏసీ ఉంది కానీ ఏసీలు గట్టా పాడైందంట. ఈరోజు నిన్న మా పాపకి ఇక్కడే పడుకోబెట్టాను కానీ విపరీతమైన వేడి అనమాట. నిన్న అక్కడ నిన్న డేట్ అంతే 6, 6th నేను జాయిన్ అయ్యి, 6 5 5న నేను జాయిన్ అయ్యాను అనమాట. 5న పాపని ఇక్కడ పడుకోబెడితే విపరీతమైన వేడి, అందుకని పాపనేమో ఈరోజు ఇంటికి పంపించాను. అక్కడ సంజు అంటే మా అక్క వాళ్ళ పెద్ద బాబు ఇంకా మా ఆయన ఉన్నారు కదా, పడుకుంటారని ఫస్ట్ టైము పాపకి అంటే వదిలేసి నేను పడుకోవడం అనమాట. రేపు ఆపరేషన్ అయిపోతుంది అనేసి అన్నారు. రేపు అంతా ఈరోజు 6, ఈరోజు 6 కదే, రేపు 7 ఆపరేషన్ అయిపోతుంది అనేసి అన్నారు. అంటేనేమో సరే ఆపరేషన్ అయిపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేసి అనుకున్నాను. మళ్ళీ ఏమో బ్లడ్ టెస్ట్ ఇదంతా మళ్ళీ బ్లడ్ గట్ట రిపోర్ట్స్ చూసిన తర్వాత నాకు 8.7 ఉన్నదంట, బ్లడ్ చాలా తక్కువ ఉంది. సో అందుకే ఆపరేషన్ చేయను అన్నారు. మళ్ళీ అంటే రేపు, ఈరోజు ఎంత 6 కదా, రేపు 7 అనుకుంటా, 7నా 7న మళ్ళీ ఏమో బ్లడ్ ఎక్కించుతారు. ఎక్కించిన తర్వాత అప్పుడు మళ్ళీ ఏమో ఆపరేషన్ బ్లడ్ కరెక్ట్గా ఉందో లేదో చూసి అప్పుడు ఆపరేషన్ చేస్తానన్నారు. నేను ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలా అని చూస్తున్నాను కానీ నాకు అస్సలు అంటే ఎంత వేరం అయిపోవాలి అనేసి అంటే అంత డిలే అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు మెయిన్ టెన్షను పాపని ఇంటికి పంపించాను. ఎప్పుడు పాప అంటే పాపతోనే ఎప్పుడు అంటే పాప లేకుండా నేను ఒక్కరోజు కూడా పడుకోలేదు. ఆఫీస్లో అందరికీ తెలుసు పిల్లలు పుట్టిన తర్వాత ఏ తల్లి కూడా అలాగ ఉండలేదు అనేసి. కానీ నేను ఈరోజు చాలా అంటే చాలా అంటే నార్మల్గానే ఉండాలి. పాపకు పంపించిన తర్వాత కొంచెం బీపీ కూడాను హై అయిపోయింది అనమాట. అంటే ఆలోచిస్తున్నాను కదా ఎక్కువ, అంటే పాప ఉంటుందా లేదా పర్వాలేదా అదంతాను. సో అందుకనేసి బీపీ ఎక్కువ అయిపోయింది. ఈరోజు చల్లగానే ఉండాలి, రేపు కూడా ఎలానే ఉన్నదంటే మాత్రం పాపను ఉంచేస్తాను ఇక్కడ ఉంచు అంటే హాస్పిటల్లో ఉంచకూడదు అనేసి ఒక ఇది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు నా వాయిస్ వస్తుందో లేదో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఉంది, అందుకనేసి నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏడుస్తూ మళ్ళీ తిడుతుంది అనమాట. అందుకు ఈరోజు ఏంటది బ్లడ్ ఎక్కించాలి అనేసి అంటే మళ్ళీ నేను కొంచెం డౌన్ అయ్యాను అనమాట. ఎందుకంటే రేపు ఆపరేషన్ అయిపోద్ది, ఎల్లుండి వెళ్ళిపోతాను ఇంటికి అనేసి అనుకున్నాను. కానీ మళ్ళీ ఏమో బ్లడ్ ఎక్కించాలి అదంతా చెప్తున్నారు. సో అందుకనేసి ఇంకా 2 రోజులు ఇంకా డిలే అవుతుందన్నమాట. ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ అనమాట, ఇక్కడ ఈ హాస్పిటల్ ఇంకా ఎంత డిలే అవుతుందో తెలీదు. అందుకనేసి మీకు అంటే వీడియో పెట్టడానికి కూడా నాకు అవకాశం లేదు, ఎందుకంటే ఇక్కడ నెట్ అస్సలు అంటే అస్సలు రావట్లేదు. నేను బయటికి వెళ్ళి కొంచెం అటు ఇటు తిరుగుతుంటే నాకు అంటే నెట్వర్క్ వస్తుందన్నమాట. నేను వీడియో అప్లోడ్ చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు. అందుకనేసి ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు కూడా నా వాయిస్ మీకు సరిగ్గా వస్తుందో లేదో కూడా నాకు తెలీదు. నేను అందుకని కిటికీ దగ్గరికి వచ్చాను, వచ్చి మాట్లాడుతున్నాను. ఎవరో నేనేమో కమ్యూనిటీలో పెడితే ఈరోజు పెట్టారనమాట, సిస్టర్ నేను శ్రీకాకుళంలోనే ఉంటున్నాను, మీరు ఏ హాస్పిటల్లో ఉంటున్నారని చెప్పండి నేను వస్తాను అనేసి. నేను హాస్పిటల్ అడ్రస్ చెప్తున్నానండి, ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు ఉంటే కంపల్సరీ రండి, నాకు కొంచెం ధైర్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే నేను మెల్లిమెల్లిగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ధైర్యం కోల్పోతున్నాను అనమాట. హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ అండి, 5th floor, room number మీకు నేను చూపిస్తాను, 502 రూమ్ నెంబరు. తప్పకుండా ఎవరైనా వచ్చి నాకు ధైర్యాన్ని ఇవ్వాలి అంటే ధైర్యం నాకు చెప్పాలి అనుకుంటే తప్పకుండా రండి. ఇంకా అంటే ఇలా చిన్న చిన్న వీడియోస్ ఒకవేళ నేను పెట్టగలిగితే కంపల్సరీ పెడతానండి. ఇంకా రేపు అంటే బ్లడ్ ఎక్కిస్తాను అని చెప్పారు. నాకు బ్లడ్ ఎక్కించడం అంటే కొంచెం అంటే భయం అనమాట, ఏమో ఏటవుతుందో ఏటవుతుందో అనేసి. సో అందుకనేసి కొంచెం భయపడుతున్నాను. మళ్ళీ కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను, పర్వాలేదు అంటే ఒకరోజు రేపు ఒకరోజు బ్లడ్ ఎక్కిస్తే రేపు బ్లడ్ ఎక్కించిన తర్వాత మళ్ళీ ఎల్లుండి నార్మల్ అంటే ఆపరేషన్ చేసేస్తానని చెప్పారు. పర్లేదు ఆపరేషన్కి అంటే మా తమ్ముడు వచ్చాడు, వస్తేనేమో నేను ఈరోజు కిందకి వెళ్తే మొత్తం అన్ని టెస్టులు అయిపోయింది. మొన్న నిన్న చెప్పాను కదా మీకు అన్ని టెస్టులు అయ్యిందనేసి. ఈరోజు కిందకి వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ అన్నీ మాట్లాడారు, అన్నీ అడిగారు, అన్నీ చేశారు. అయితే బ్లడ్ తక్కువ ఉంది, ఆపరేషన్ చేయను అన్నారు, 8.7 ఉన్నదనేసి. చూడాలి, ఇంకా బ్లడ్ ఎక్కిస్తాను అన్నారు. రేపు తెల్లవారే తొందరగా వస్తే అక్కడ ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, జెమ్స్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడేమో వెళ్తే బ్లడ్ ఇస్తే డొనేట్ చేస్తే వాళ్ళేమో బ్లడ్ ఇస్తే మళ్ళీ నాకు బ్లడ్ ఎక్కిస్తాను అన్నారు. మీకు అవన్నీ నేను చూపిస్తాను.
అవన్నీ అంటే బ్లడ్ ఎక్కించిన తర్వాత మొత్తం అంతా నేను మీకు చూపిస్తాను. అంటే ఏటేటి ప్రాసెస్ ఏంటంటే నాకు కొంచెం బాధ ఏంటంటే పాప నేను లేకుండా అక్కడ పడుకుంది, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తొందరగా అయిపోతుంది తొందరగా అయిపోతుంది అనేది అలాగే డిలే అవుతుంది, లేట్ అయిపోతుంది అనమాట. అదొకటి. మీకు నేను చెప్పాలి, మీకు వీడియో నేను కానీ అప్లోడ్ చేస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అనమాట. అందుకని ఈరోజు ఏం చేశానంటే బయట అలా తిరిగాను అనమాట. తిరుగుతూ ఉంటే కొంచెం అంటే ధైర్యం వస్తుంది కదా, సారీ వీడియో అప్లోడ్ చేస్తే నాకు కొంచెం బాగుంటుంది అనేసి నేనేమో వీడియో అప్లోడ్ చేశాను. చూడండి, ఇది నేను అంటే టుమారో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇంక మీకు ఈ రూమ్ అంతా నేను చూపిస్తాను. ఉండండి ఒక్క నిమిషం, నేను వాయిస్ ఇవ్వలేను ఎందుకంటే అక్కడ కూలర్ ఆన్లో ఉంది. అందుకు ఇదిగోండి, ఇది రూము మొత్తం. ఏసీ ఉంది కానీ పని చేయదు. ఇక్కడ బాత్రూము, ఇదేమో కిటికీ. ఇగోండి, ఇదంతా బయట సైడ్ అనమాట. అటువైపు అంతా బయట మీకు నేను చూపిస్తాను, కొంచెం చీకటిగా ఉంటుంది. ఎవరైనా శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు రావాలి అనుకుంటే కంపల్సరీ రండి. ఇగోండి, ఇది నా రూమ్ నెంబరు. ఇగోండి, ఇది రూము. అక్క వాళ్ళ బాబు ఉంటే నేను పంపించాను, వాళ్ళ బాబు ఉంటే నేను పంపించాను. ఎందుకంటే పాప దగ్గర ఉంటే నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. అంటే పాప కూడా వాడి దగ్గర ఉండిపోతుంది అనమాట కొంచెం. అందుకు అక్కడికి పంపించాను. నేను అక్క మాత్రమే ఇక్కడ ఉన్నాము. రేపు ఆపరేషన్ అయిపోద్ది, ఎల్లుండి ఉంచుతారు, మళ్ళీ బుధవారం పంపించేస్తాను అన్నారు డాక్టరు. మళ్ళీ ఇప్పుడు చూస్తేనేమో బ్లడ్ లేదు, అది లేదు, ఇది లేదు, ఇదంతా చెప్తున్నారు. సరే అలానే వచ్చాం కదా, వెళ్ళకుండా అయితే అదే సారీ ఆపరేషన్ చేయకుండా అయితే వెళ్ళలేం కదా. సో అందుకనేసి రేపు బ్లడ్ ఎక్కిస్తే ఎల్లుండి ఆపరేషన్ చేస్తారన్నారు. మళ్ళీ ఎప్పుడు ఇంటికి పంపిస్తారో తెలీదు. దేవుడి దయ వల్ల ఆపరేషన్ అంతా సవ్యంగా అయిపోవాలనేసి కోరుకోండి మీ అందరూ. ఇంకా నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే కొంచెం ఆయాసంగా ఉంది, ఎందుకంటే నీరసం వల్ల. ఇది సంగతి అండి. ఇగోండి, ఇప్పుడే ఫోన్ చేసాం, బయట నుంచి క్యారేజ్ తెచ్చారనమాట. రేపు ఆపరేషన్ చేస్తారు, 10 గంటల తర్వాత ఏం తినొద్దు అన్నారు. అందుకనేసి క్యారేజ్ తీసుకొచ్చి తిన్నాను. తినిన తర్వాత మీల్స్ తీసుకొని వచ్చి అక్క, నేను, తమ్ముడు ఉంటే వాళ్ళందరూ వెళ్ళిపోతే మేము ముగ్గురం తినేసాం అనమాట. మళ్ళీ ఏమో ఆపరేషన్ అన్నారు. మళ్ళీ ఏమో అంత భోజనం గట్రా అన్నీ చేసిన తర్వాత కూర్చొని ఉంటే మళ్ళీ చెప్పారు ఏంటని, బ్లడ్ తక్కువ ఉంది, ఆపరేషన్ ఇప్పుడు చేయము, రేపు బ్లడ్ ఎక్కించి ఎల్లుండి చేస్తామని. ఇప్పుడు రేపు పూర్తి డీటెయిల్స్ అంతా తెలుస్తుందండి, అసలు ఎప్పుడు చేస్తారు ఏంటి ఇదంతాను. ఇది మీ అందరికీ అప్డేట్ ఇవ్వాలనేసి నేను చేస్తున్నాను. అసలు వీడియో అప్లోడ్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఇక్కడ నెట్ అస్సలు లేదు. అయినా కూడా మీకోసం అనేసి నేను బయట కొంచెం తిరిగి అదంతా చేసి మీకు అంటే చెప్తున్నాను రోజు అప్డేట్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఒకవేళ అంటే లేట్గా వస్తున్నట్టయితే క్షమించండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు అసలు వీడియో అప్లోడ్ చేయాలి, ఈరోజు చేయట్లేదు, రేపు చేస్తున్నాను. ఇది ఎల్లుండి అప్లోడ్ చేస్తాను నేను మళ్ళీ.